ఉంది. సో ప్రజెంట్ అయితే మనకి మోస్ట్ అందరు భయపడే హిస్టారికల్ ప్లేస్ అయిన ఆ రూమ్లోకి వెళ్తున్నాం. ఆ రూమ్లోకి వెళ్ళడానికి ఇప్పటికి కూడా చాలా మంది భయపడుతున్నారా
అన్న ఇప్పుడు చెప్తున్నా కదా, పైన పోర్టు చూడడం వేరు, ఇది చూడడం వేరు. చాలా మంది ఇక్కడికి రావాలంటే చాలా భయంగా ఉంటుంది. రావడం వల్ల నైట్ టైము చాలా మంది గజ్జల సప్పుడు విన్నాం, లేదంటే ఇక్కడ మిస్టీరియస్గా చాలా మందిని చంపేశారు, అక్కడ వేశారు, వాటర్లో వేశారు, దానివల్ల ఇక్కడిక్కడే ఉంటారని చెప్పేసి మా పెద్దవాళ్ళ నమ్మకం.
అంటే ఆత్మలు దయ్యాలై ఈ రూమ్లో ఉన్నాయని చెప్పేసి. Hello guys, welcome back to our channel. So guys, present వచ్చేసి మనకు ఇక్కడ ఈ ప్లేస్ ఊరు మనకైతే ఏది పెద్దగా తెలీదు, కానీ మనం ఒక వేరే పని మీద వెళ్తుంటే మనకు కొంచెం హిస్టారికల్గా ఒక ప్లేస్ కనిపించింది. దాని గురించి తెలుసుకుంటే ఇది ఒక బ్రిటిష్ కాలం నాటి ఫామ్ హౌస్ అని తెలుస్తుంది. సో దాని గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తి ఒక వ్యక్తి అయితే ఉన్నాడు. ఆ బ్రదర్ పరిచయం చేస్తా. బ్రదర్ ఒకసారి మీరు హలో బ్రదర్, పేరు బ్రదర్?
హాయ్ శివ.
శివ. సో బ్రదర్, మనకి ఈ లొకేషన్ ఇవన్నీ ఎక్కడ, అంటే ఈ లొకేషన్ మాకు ఎక్కడ వస్తుంది?
సో ఇది గోనకొల్కి టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
డిస్టిక్ ఏదో వస్తుందా?
ఇది నల్గొండ డిస్టిక్ వస్తుంది, మండలం డిండి వస్తుంది.
మండలం? ఓహో, దిండి మండలం పక్కన గోనకొండ అనే విలేజ్, జస్ట్ ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ఫామ్ హౌస్ అనేది ఉంటుంది. ఇక్కడ చెరువు ఉంది, ఈ చెరువుని ఏమంటారు మామూలుగా?
ఇది బాపన్కుంట అంటారు.
బాపన్కుంట. అంటే బాపన్కుంట చెరువు ప్లస్ కోట, బాపన్కుంట కోట కోట.
కోట కోట
సో ఆ విధంగా అంటారు. సో ఇది ఎప్పటిది అనేది?
ఇది బ్రిటిష్ కాలం నాటిది.
సో బ్రిటిష్ సో గైస్ అది బ్రిటిష్ కాలం నాటి కోట అనమాట. సో ప్రజెంట్ ఇప్పుడు లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉందో విజిట్ చేద్దాం. చాలా వరకు అయితే చాలా మంది ఇక్కడ వచ్చి టూరిజంగా మొత్తం పీస్ఫుల్గా ఎంజాయ్ చేస్తూ వెళ్తుంటారు అనమాట. సో ప్రజెంట్ మన లోపలికి వెళ్ళి అప్పటి కాలం నాటి కోట మళ్ళీ అది పాడుపడిపోతే దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసినట్టు కూడా మనకి చెప్తున్నారు. సో దాని గురించి అయితే లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఓకే బ్రదర్, అసలు లోపలికి వెళ్దాం.
ఓకే,
లక్ష్మణ్. సో గైస్ ప్రజెంట్ అక్కడ చూసుకోవచ్చు అనమాట, అదే మన బ్రిటిష్ కాలం నాటి కోట. సో బ్రదర్, ఇప్పుడు మనకు ఒకసారి చెప్పండి, ఈ కోట అంటే మామూలు పాడబడేగా చూడడానికి మళ్ళీ కొత్త రీకన్స్ట్రక్ట్ చేసిన అని చెప్పాను కదా, సో దేనికోసం అన్నట్లు ఇట్లా రీకన్స్ట్రక్ట్ చేయడానికే?
ఇది బ్రదర్ ఇంతకు ముందుకి ఇది సంస్థానాల కోట.
మనకు
సో బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు. దాని తర్వాత ఏమైతుందంటే ఇది శిథిలావస్థలోకి వెళ్ళిపోయింది. చాలా బ్యాక్ సైడ్ ప్లేసెస్ ఇట్లా శిథిలావస్థలో వెళ్ళిపోయినాయి.
ఓకే,
ఇక్కడ ఏముంటుందంటే పైన ఒక దర్గా ఉంటుంది గుట్ట పైన, ఆ రోడ్ అవతల.
ఈ ఆపోజిట్ రోడ్ అవతల. ఓకే
అక్కడ ఏముంటుందంటే దర్గా వాళ్ళు ఫెస్టివల్స్ చేస్తారు కదా,
ఓకే, అంటే ఏ టైంలో జరుగుతుంటాయి అంటే?
ఇది ఫిబ్రవరిలో జరుగుతుంటుంది.
ఓకే,
అక్కడ విజిటర్స్ ఎక్కువ రావడం వల్ల ఇక్కడ నుంచి దేవరకొండకి వెళ్ళే అవైలబుల్ బస్సులు ఉండడం వల్ల పోర్టు ఉంటుంది దేవరకొండలో కూడా.
అవును.
అటు సైడ్ వెళ్ళే వాళ్ళు చూస్తుండడం వల్ల ఈ కోటను ఏం చేశారంటే ఇక్కడికి రావడానికి పోవడానికి ఇది ఒక పాడుబడ్డ లాకుండి హర్రర్ అంటే కొంచెం భయంకరంగా ఉండడం వల్ల విలేజ్ వాళ్ళు ఏం చేశారంటే ఇది ఒక టూరిజం ప్లేస్ లాగా చేద్దామని చెప్పేసారు. ఇంకా మోరేవర్ ఏంటంటే ఇక్కడ మొత్తం చెరువు ఉండడం వల్ల గణేషుల నిమజ్జనం బాగా జరుగుతుంటుంది.
ఓకే
సో ఆ గణేషుల నిమజ్జనం జరగడం వల్ల ఇప్పుడు మనకు అవైలబిలిటీలో గణేషుల నిమజ్జనం ఉంటుంది.
ఓకే
ప్లస్ ఇక్కడ ఫెస్టివల్ జరుగుతుంటుంది అది దర్గాకి. ప్లస్ ఇటు నుంచి వెళ్ళే వే ఉంటుంది కాబట్టి దీని అన్ని బేస్ చేసుకొని చెప్పేసి ఇది రీకన్స్ట్రక్షన్ చేసేసి
ఓకే. అంటే ఇప్పుడు మనకు దేవరకొండ ఫోర్ట్ దగ్గర ఉండడం వల్ల విజిటర్స్ అటు వెళ్ళే వాళ్ళు కూడా చూసి ఫోర్ట్ చూసి ఆగి బ్లాగ్స్ కొట్టడం కానీ ఎక్కువ టైం స్పెండ్ చేయడం.
అట్లా వెళ్ళడం జరుగుతుంది.
అంటే మామూలు ఇప్పుడు ఉరుసుకు జాతర కోసం వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ టైం స్పెండ్ చేసి ఎక్కువ వెళ్తుంటారు కదా.
టైం స్పెండ్ చేస్తుంటారు చాలా వరకు. ఇంక ఇక్కడ ఒకటి ఏంటంటే ఇక్కడ డిండి డ్యామ్ ఉండడం వల్ల అక్కడ వాటర్ అనేటివి ఇక్కడ ఫ్లో అయికుంటూ ఇక్కడికి వస్తాయి అనమాట.
ఓహో, అంటే మనకు డింబి రిజర్వాయర్ అంటే స్టార్టింగ్ మనకు డ్యామ్ ఉంది కదా.
కా ఆ డ్యామ్ టు అక్కడ ఫ్లో అయిపోయి ఆ ఫ్లో అవ్వకుంటూ వచ్చేసి అక్కడ నుంచి కాలువలు ఉంటాయి.
ఓకే, ఆ వాటర్ ఇక్కడ అండర్ ఫ్లో.
ఆ కాలువల నుంచి వచ్చేసి ఇక్కడ స్టోరేజ్ అవుతుంది అనమాట.
ఓకే,
వాటర్
అంటే ఈ వాటర్ మనకు అది అక్కడ డిండి నుండి వస్తుందా?
డిండి నుంచే వచ్చేస్తాయి.
ఓకే, ఒకసారి మనకు ఏంటంటే ఒకసారి లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి అప్పట్లో ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే మొత్తం చూద్దాం.
ఓకే,
సో గైస్ మనం మన లోపల ప్రజెంట్ అయితే లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉందో అయితే చూద్దాం. ఇప్పుడు మనం ప్రజెంట్ చూసుకోవచ్చు, ఇది ఒక చిన్న రూమ్ లాగా ఉంది. సో బ్రదర్, ఇది చూడడానికి అసలు ఇది దేనికోసం యూజ్ చేసేవాళ్ళు రూమ్ అప్పట్లో?
అప్పట్లో బ్రిటిష్ వారు ఉన్నారు కదా, ఇక్కడ స్టే చేసినప్పుడు మన తెలుగు వాళ్ళు వంటలు వండడానికి ఇది వంటగది లాగా యూజ్ చేసుకునేవారు
అవును, అంటే మన తెలుగు వాళ్ళ కోసమా లేక బ్రిటిష్ వాళ్ళ కోసమా?
బ్రిటిష్ వాళ్ళ కోసం. అండ్ బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడల్లా విజిటర్స్ మన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం వాళ్ళకి వాళ్ళకి మనకి వంటలు వండడానికి, ఇంకొకటి మన ఫుడ్ గిట్లా వాళ్ళు టేస్ట్ చేయాలి కదా బ్రిటిషర్స్.
ఓకే.
సో అప్పుడు కట్టించారు అనమాట.
ఓహో, అంటే ఇప్పుడు మన పక్క రాజ్యాల వాళ్ళు మన వాళ్ళు కూడా పన్ను కట్టడానికి ఆ విధంగా ఆ టైంలో వచ్చినప్పుడు ఫుడ్ అరేంజ్మెంట్ చేసేవాళ్ళం ఇక్కడ.
ఇక్కడ ఫుడ్ అక్కడ లోపల అనేది ప్లేస్ ఉండదు, మొత్తం పోర్ట్ ఉంటుంది, వాటర్ ఉంటుంది, దాని సరౌండ్ తిరగడానికి ఉంటుంది.
ఓకే ఓకే
ఇది ఒక్క ప్లేస్ మాత్రమే మనం వంటలు వండుకోవడానికి యూజ్ చేసుకోవాలి ఇక్కడ.
ఓకే. సో మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు చూస్తున్నారు గైస్, దీని అయితే ఇదైతే ఒక వంటగది అనమాట. అప్పట్లో మన తెల్ల వాళ్ళు, ఈ బ్రిటిష్ వాళ్ళు మన వాళ్ళతోటి కొంచెం మన ఇండియన్స్ తోటి మొత్తం ఫుడ్ వండించి వాళ్ళు సర్వీస్ చేయించుకుంటున్నారు అనమాట. సో ఫోర్ట్ లోపల ఎక్కువ ప్లేస్ లేదంటే జస్ట్ ఓన్లీ మీటింగ్ పెట్టుకోవడానికి మాత్రమే ఉందని చెప్తున్నారు. ఒకసారి మనం ఫోర్ట్ లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఏ విధంగా ఉందనేది. సో గైస్ చూస్తున్నారు కదా, మెట్లు అయితే మంచి యూనిక్ గా మంచి కట్టేసిండ్రు. అంటే ఇది అప్పటి నుండే కట్టినా లేక ఈ మాత్రం కట్టిందా?
లేదు, అది అప్పటి నుంచే ఉంటుంది. ఇది మన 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 దగ్గర ఉన్న సంస్థానాలను బేస్ చేసుకొని ఇది కట్టేసారు.
ఓకే ఓకే
ప్రతి సంస్థానానికి ఇలా ఉంటుంది టూ వైజ్
ఓకే. అంటే సంవత్సరం వైజ్ గా ప్రతి దానికి ఇట్లా టూ వైజ్ ఉంటాయి కాబట్టి.
టూ వైజ్కి అలా కట్టేశారు.
ఓకే ఓకే. అంటే ఇది అప్పటి
ఎంట్రన్స్ ఎంట్రన్స్ స్ట్రక్చర్ బాగుండాలని చెప్పేసి మన వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసేసారు.
ఓకే. సో మన ప్రజెంట్ కోట లోపలికి వెళ్ళే మార్గంలో ఎటు సైడ్ వెళ్ళాలి మన లోపలికి వెళ్ళాలంటే?
Eight way
okay. So guys present అయితే మనం ఈ సైడ్లో లోపలికి వెళ్ళాలి. సో గైస్ ప్రజెంట్ అయితే కోట లోపలికి ఎంట్రీ అవ్వబోతున్నాం ఇప్పుడు మేము. మనకు మెయిన్ ఎంట్రన్స్ ఇదేనా లోపలికి వెళ్ళేకి?
ఇదే
So guys present main entrance దగ్గర ఉన్నాం. లోపల ఏ విధంగా ఉంటుందో చూద్దాం మనం.
వావ్, అప్పట్లో చారిత్రాత్మక కట్టడం కాబట్టి దీని మొత్తం మీరు చెప్పినట్టు మొత్తం పాడి పనులతో మొత్తం నీట్ చేసింది, బట్ పవర్లు అవన్నీ అన్నట్టున్నాయి. సో గైస్ ప్రజెంట్ ఇక్కడ ఏ రూమ్ ఉన్న ఒకసారి అయితే చూసేద్దాం. ఇక్కడ సంథింగ్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నట్టున్నాయి, అది మనం లాస్ట్లో చూద్దాం ఏ విధంగా ఉంటాయి అనేది. ప్రజెంట్ ముందుకు వెళ్ళి చూద్దాం రూమ్స్ ఏ విధంగా ఉన్నాయనేది.
చూస్తున్నారు కదా, ఇది హాల్.
ఓకే
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళు ఫస్ట్ పైకేమో ఈ మెట్లు కనెక్ట్ అయి ఉంటాయి, కనెక్టివిటీ ఈ మెట్లు ఉంటాయి.
ఎస్
సో ఇది కాకుండా మీకు ఇక్కడ ఇంకొక ప్లేస్ ఉంది. ఇది ఇది లేక్, డైరెక్ట్ మనం లేక్ చూడడానికి ఇది ఒక హాల్ లాగా చేస్తుంది.
ఓకే, బట్ ఇక్కడ ఇంకో రెండు రూమ్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఇక్కడ రూమ్స్ ఉంటాయి. ఇది వాష్రూమ్.
వామ్మో, అప్పట్లోనే వాటర్ నేను అప్పట్లో ఇంత పెద్ద వాష్రూమా?
ఇది చాలా ఇది ఇదేంటంటే ఇది స్పెషల్ గెస్ట్ వాళ్ళు వచ్చినప్పుడు యూజ్ చేసుకోవాలి. మీరు ఇంకొక వాష్రూమ్ ఉంది కదా, అది నార్మల్గా జనరల్ మీటింగ్ వాళ్ళకి, ఇది స్పెషల్ గెస్ట్ వాళ్ళకి మాత్రమే యూజ్ చేసుకునే వాష్రూమ్.
ఎస్,
అందుకే ఇంత పెద్దగా ఉంటుంది
వామ్మో చాలా పెద్ద వాష్రూమ్ అనమాట. బట్ ఏ రూమ్ ఏదైనా
ఈ రూమ్.
వామ్మో అప్పట్లో డిజైన్ ఏంటన్నా ఇంత.
ఇది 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 సపరేట్ రూమ్. ఇది గెస్ట్ మాత్రమే ఉండాల్సిన రూము. సో అతనికి ఏంటంటే అన్ని విధాలుగా లేక్ అనేది చూడడానికి వ్యూ ప్లస్ యూనిక్ ఉండడానికి మాత్రం ఈ ఈ బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకున్నారు.
సో గైస్ నేను ఇంకోటి ఇప్పుడు ఒకటి గమనించింది ఏంటంటే నాకు ఇక్కడ ఒక రాయి అనమాట, స్టోన్ ఒక బుద్ధ విగ్రహంలా కనిపిస్తుంది. ఒకసారి చూసుకున్నాక ఎదురుగా. సో గైస్ చూడవచ్చు, మీకు చూపిస్తాను. సో గైస్ ఇది చూస్తున్నారు కదా, చూడడానికి చాలా అంటే చాలా సేమ్ బుద్ధ విగ్రహం లాగానే కనిపిస్తుంది ఆ రాయి మాత్రం చూడడానికి. అంటే ఇది ఓన్లీ అప్పట్లో మీటింగ్స్ కోసం మాత్రమే యూజ్ చేసేవాళ్ళ దీన్ని.
యూజ్ చేశారు. మీటింగ్స్, ఓన్లీ మీటింగ్స్. ఇది ఒక గెస్ట్ హౌస్ లాగా యూజ్ చేస్తున్నారు.
ఓకే, తర్వాత మనకి ఇది వాటర్ ఉంది కదా, దానికి సంబంధించి వాటర్ సోర్స్ యూజ్ చేయడం కానీ రిజర్వాయర్ టైప్ అట్లా యూజ్ చేసే లోపల.
అప్పట్లో రిజ రిజర్వాయర్ వాటర్ యూజ్ చేసుకోవడానికి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చాలా పోర్ట్స్ ఉంటాయి దీని సరౌండింగ్లో.
ఓకే,
సో అక్కడ అక్కడ డైరెక్ట్ వచ్చిన వాళ్ళు ఏమంటారంటే యుద్ధం అవి చేసినప్పుడు చాలా మంది రాజులు ఏం చేస్తారంటే వాళ్ళు సేద తీర్చుకోవడానికి మాత్రం ఇది యూజ్ చేసుకునేవాళ్ళు.
ఓహో, అంటే ఇక వేరే దేశ వేరే దానికి యుద్ధానికి పోయినప్పుడు కూడా వచ్చి సేవ్ తీసుకోవచ్చు అన్నమాట.
దాని
సో వావ్, సో గైస్ కింద అయితే రూమ్ ఈ విధంగా ఉంది. సో మనం పైకి వెళ్ళి అక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, దానిపైన పైకి వెళ్ళొచ్చు. ఇంకోటి ఇక్కడ కూడా స్టెప్స్ ఉన్నాయి, ఇట్లా వెళ్దాం ఒకసారి చూద్దాం మనం. ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు చెప్పాలా?
సో వావ్ గాయ్స్, చాలా అంటే చాలా యూనిక్గా ఉంది. ఒకసారి బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అన్న. ఇది ఇంకా దీని గురించి మనం చెప్పాలనుకుంటే మనం చెప్పొచ్చు అన్న మళ్ళీ.
ఇది మీరు ఎంట్రన్స్లో కనిపించినట్టు అక్కడ ఒక స్టెప్స్ ఉంటాయి. ఇ- ఇ- ఇటు సైడ్ నుంచి మనకు స్టెప్స్ కనిపిస్తాయి.
ఎస్ ఎస్ మన స్టార్టింగ్లో వచ్చినప్పుడు బ్యాక్ సైడ్ ఒక స్టెప్స్ కనిపిస్తున్నాయి స్టార్టింగ్లో.
ఆ, అక్కడ అక్కడ చూపించిన స్టెప్స్.
అంటే రెండు దిక్కులు ఎంట్రెన్స్ ఉందన్నమాట దీనికి.
ఎస్, ఒకవేళ ఈ- ఏదన్నా జరుగుతున్నప్పుడు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అక్కడ సైడ్ నుంచి వెళ్ళడానికి మనకు డైరెక్ట్ డోర్ ఉంటుంది హాల్లో నుంచి బయటకు వెళ్ళిపోవడానికి.
ఓకే, బయటికి. ఓకే
ఇంకొకటి ఏంటంటే హాల్లో నుంచి ఇంకొక హాల్లోకి కనెక్ట్ అయ్యి ఇది ఉంటుంది.
ఓకే,
ఇది దేనికి కనెక్ట్ ఉంటుంది అంటే అక్కడ రూమ్స్ కనెక్ట్ అయి ఉంటుంది.
ఓ అటు సైడ్ ఉన్న రూమ్స్ అన్నమాట.
అటు సైడ్ ఉన్న రూమ్స్కి.
కానీ అది మనకి ఇప్పుడు చూడడానికి అందుబాటులో ఉన్నానా లేకపోతే ఏమైనా సీక్రెట్ పెట్టిర్రా?
లే, అది అది ఒకప్పుడు ఏంటంటే వంటగదుల కోసం యూజ్ చేసేవాళ్ళు. స్పెషల్గా ఏమంటే మన ఇండియన్ ఫుడ్ కాకుండా ఇప్పుడు బ్రిటిషర్స్ వచ్చినప్పుడు బ్రిటిషర్స్కి మనం ఫుడ్ అవైలబుల్ చేయాలి కదా. సో వాళ్ళకి ఇండియన్ ఫుడ్ నచ్చలేదంటే వాళ్ళ ఫుడ్ ప్రిపేర్ చేయడానికి మాత్రం అవి యూజ్ చేసేవాళ్ళు.
ఓకే
అవి అక్కడ రూమ్స్. ఇంకా ఏంటంటే ఇంకొకటి ఎమర్ ఇంకొకటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఆ ఆ మెట్లు అనేటివి స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఉన్న మెట్లు దీనికే కనెక్ట్ అయి ఉంటాయి.
ఓకే.
సో ఇక్కడ నుంచి వచ్చే రూ- మెట్లు గిట్ల దీనికే కనెక్ట్ అయి ఉంటాయి.
సో ఒకవేళ
అంటే రెండు ఆ రెండు వేస్లలో మనం ఎటు నుంచైనా తప్పించుకోవడానికి ఆస్కారం ఉండే ప్లేస్.
ఒకవేళ ఏమైనా జరగరాని ప్రమాదం కానీ ఎవరైనా ఇట్లా చంప అటాక్ చేయడానికి వచ్చినా ఏ వే నుంచో ఆపోజిట్ వేలో మనం తప్పించుకోవచ్చు.
అటాక్ తప్పించుకోవచ్చు.
సో ఆ విధంగా డిజైన్ చేశాను అనమాట దీన్ని. ప్రజెంట్ మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంది. సో గైస్ ప్రజెంట్ అయితే మనం లోపలికి అయితే వెళ్దాం, ఏ విధంగా ఉందో చూద్దాం. చాలా క్యూరియాసిటీగా ఉంది నాకైతే. బ్రదర్ ఇప్పుడు పైకి వెళ్ళడానికి ఏమైనా స్టెప్స్ ఉన్నాయా? ఇది చూడడానికి రౌండ్గా ఉందిగా.
ఆ, దానికి ఇంతకు ముందుకు మెట్లుండే దీనికి ఇక్కడ ఇక్కడ మనకు ఇనుప దాంట్లతో ఉండేది. కానీ రీసెంట్గా ఇది రీఆర్గనైజేషన్ చేసినప్పుడు పిల్లలు చాలా మంది ఎక్కి దాని మీద నుంచి దూకడం కానీ కింద పడి అట్లా కాలు చేతులు ఇరగడం, ఆ, దాన్ని క్లోజ్ చేసేసారు.
ఫ్రాక్చర్ అవ్వడం అట్లా వల్ల దాన్ని క్లోజ్ చేసిండ్రు. ఓకే, ప్రజెంట్ అయితే మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంది అనేది. సో
ఇది ఒక రకమైనటువంటి బాత్రూమ్.
సో అప్పట్లో వాష్రూమ్స్ కోసం కట్టుకున్నారు, బట్ మనం రీకన్స్ట్రక్ట్ చేసినాక క్లోజ్ అయిపోయింది టోటల్గా.
క్లోజ్ అయిపోయింది. కానీ ఇంత పెద్ద వాష్రూమ్స్ అప్పట్లో యూజ్ చేసేవారు.
అప్పట్లో చాలా గ్రేట్ అసలు. ఇంకోటి అప్పట్లో ట్యాప్ సదుపాయాలు ఉన్నట్టున్నాయి చూసుకో ఆ కెమెరా ఇటీరా.
ట్యాప్.
సో గైస్ చూసుకోవచ్చు, అప్పట్లోనే ట్యాప్ సదుపాయాలు అనమాట. సో ఇది ఓవరాల్గా కొత్త కన్స్ట్రక్ట్ చేసింది కాబట్టి పాలిస్ వల్ల అవన్నీ చేసింది. ఎందుకంటే శిథిలాస్థాయిలో పడిపోయిందని విజిటర్ ప్లేస్ చేయాలని చెప్పి చాలా పెద్దగా ప్రముఖ చేసారు. నెక్స్ట్ ఈ డోర్ ఓపెన్ చేద్దాం. వావ్ బాబా, డిజైన్ కూడా నాకు వేసినా.
ఇది ఒక రకమైనటువంటి వ్యూ. ఈ లేక్ కి ఈ వ్యూ.
ఓ my God, అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో గైస్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది వ్యూ. చూస్తున్నారు కదా, కింద విజిటర్స్ కూడా వచ్చారు. మన బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో కాదు. సో బ్రదర్ హెల్ప్ అయినందుకు చూపిస్తున్నారు మొత్తం టోటల్గా.
వ్యూ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ ఫోటో సెక్షన్ కూడా బాగా చేసుకోవచ్చు అనుకుంటా, కానా ఫ్రేమ్ టైప్ నించుని కూడా ఫోటోలు దిగవచ్చు. చాలా బాగా కన్స్ట్రక్ట్ చేసిండు, అంటే రీకన్స్ట్రక్షన్ చేసిండు దీన్ని, చాలా బాగుంది. ఒకసారి మన శివన్ కూర్చోబెడదాం. శివ పోయి కూర్చోపో, అన్న కూర్చో. బాగుంది కదా ఫోటోషూట్కి. బట్ మొత్తం ఇది శిథిల స్థాయిలో పడిపోయిందని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసినా కానీ కొందరు ఎదవలు ఉంటారు కదా పనికి మళ్ళీ చెత్త నా కొడుకులు, ఈ విధంగా లేనిపోని పేర్లు గిర్లు మొత్తం రాసి అంత గలీజ్ చేసేసాడు. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా గట్టిగా చేసేసారు. మనం ఇది కాపాడుకునేదే చాలా ఎక్కువ అని చెప్పేసి అనుకుంటే కొందరు మూర్ఖులు ఉంటారుగా, దీన్ని గబ్బులేపనికే చాలా మంది అంటే చాలా మంది ఉంటారు. ఇటువంటి దాన్ని మనం ఇంకా ఎక్కువగా కాపాడుకోవాలి.
ఇప్పుడు ఈ స్ట్రక్చర్ ఎందుకోసం అంటే ఈ లేక్ వ్యూ మొత్తం చూడటానికి, అంటే ఇక్కడ ఉండి చూస్తే
స్టార్టింగ్ నుండి ఇక్కడ మనకు
లేక్ లేక్ టోటల్ మొత్తం మనకి ఇక్కడ కనిపిస్తుంది.
ఎస్ ఎస్ నిజమే నిజమే అది స్టార్టింగ్ చూసుకోవచ్చు మనం. అక్కడ స్టార్టింగ్ నుండి ఇక్కడ ఎండింగ్ వరకు టోటల్గా ఇక్కడ ఒక చోట నించుంటేనే మొత్తం టోటల్ అంతా కనిపించేస్తుంది నిజంగా చెప్పాలంటే. కానీ చాలా పీస్ఫుల్ అని ఎన్విరాన్మెంట్ కూడా చాలా, అంటే హాస్పిటల్ కూడా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. చెప్పాలంటే ఇంకా మాటలు రావట్లేదు. సో మన కిందికి అయితే చూద్దాం, కిందికి వెళ్ళి ఏ విధంగా ఉందో. తర్వాత మనకు అక్కడ రెండు పాట పాట రూమ్స్ వస్తారు, రూమ్స్ వస్తున్నాయి.
అవే అవి బ్రిటిషర్స్ వచ్చినప్పుడు మన వాళ్ళు కుకింగ్ చేయడానికి వంటగదిలాగా యూజ్
అంటే ఫస్ట్లో ఇక్కడ అంటే వీళ్ళకి సపరేట్, మన వాళ్ళకి వస్తే సపరేట్.
సపరేట్.
ఓకే ఓకే చూసిన గైస్, అప్పట్లోనే వీళ్ళకి సపరేట్ కుకింగ్ ఉంటుండే, మన వాళ్ళు ఎవరైనా రాజు వస్తాగా సపరేట్ కుకింగ్ ఉంటుండే. వామ్మ ఏమైనా మెయింటైన్ చేస్తున్నారు బ్రిటిష్ వాళ్ళు అప్పుడు. సరే మనం నెక్స్ట్ మంత్ అయితే అది అక్కడికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా కుక్ చేసేవాళ్ళు, అంటే I mean cooking ఏ విధంగా ఉండేది, కిచెన్ అవన్నీ చూసేద్దాం. సో ప్రజెంట్ అక్కడికి వెళ్ళేద్దాం.
పైన వాటర్ ట్యాంక్ సోర్సింగ్ బాత్రూమ్ కోసం.
సో గైస్ అప్పట్లో వాటర్ ట్యాంక్ అనమాట, వా అదే బాత్రూమ్ కోసం యూజ్ చేసినకే అప్పట్లో వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేస్తున్నారు.
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ లైట్లు కనిపిస్తున్నాయి కదా అన్న, ఇక్కడ చాలా ఏంటంటే హిస్టారికల్ ప్లేసెస్ కాబట్టి చాలా వరకు భయం ఉంటుండే, అంటే ఇక్కడ రావడానికి విజిట్ చేయడానికి అంటే మనోళ్ళకి ఏంటి అంటే మూఢనమ్మకాలు ఎక్కువ, ఇక్కడ ఏదో తిరుగుతుంది, ఇక్కడ వాటర్ ఉంటుంది, అలాంటివి చాలా పుకార్లు ఉన్నాయి, చాలా చాలా హిస్టారికల్గా చెప్పేవాళ్ళు
అవును. అంటే నైట్ టైంలో అదే ఆత్మలు ఉన్నాయి, దయ్యాలు ఉన్నాయి సంథింగ్. అందుగా అందులో మీరు అన్నారు కొంతమంది పిల్లలు కింద పడి కాలు చేతులు కొట్టుకున్నా అని చెప్పి ఆ విధంగా అనుకోవడంలో అంటారు.
అట్లా ఆ విధంగా ఉంటాయి. అందుకే ఏం చేశారంటే ఇది కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు పైన మనకు లైట్స్ అనేటివి అవైలబుల్ వచ్చారు. ఇది festival time festival టైమ్స్లోనే మనకి పంపిస్తారు, అవి ఆన్ ఆన్ చేసి పెట్టేస్తారు.
okay okay ఆన్ చేశారు. ఓకే సో గాయస్ ప్రజెంట్ మనకు మిలిగింది ఏంటంటే మోస్ట్ ఇప్పటికీ మిస్టరీగా ఉన్న ప్లేస్ అన్నమాట. ఆ కోటలకు వెళ్ళాలంటే ఆ రూమ్స్కి ఇప్పటికి కూడా చాలా మంది భయపడుతున్నారు, అంతేగానా?
ఇది చాలా historical place
so guys present అయితే మనం స్టార్టింగ్ ఈ చివరిలో రూమ్ ఉంది, ఆ రూమ్లోకి అయితే వెళ్దాం.
అన్న. ఇది ఇది నేను వంటగది అని చెప్పేసా కదా బ్రిటిషర్స్కి. సో ఎందుకు ఇది వంటగదిలో చేశారంటే ఇంకో ఇక్కడనే వాటర్ ఉంటాయి,
ఓ నిజమే, ఒక్క నిమిషం.
ఇంకో ఇటు వెళ్ళడానికి వే ఉంటుంది, వాటర్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి.
సో స్టెప్స్ ఈ విధంగా వెళ్ళి ఇట్లా వాటర్ తీసుకోవడానికి కుకింగ్కి ఈజీగా ఉంటుంది అని చెప్పి చేసిండు.
పోర్టుకి అయితే చాలా లాంగ్ పైన కదా బట్టి మనకు వంట చేసుకోవడానికి వీలు ఉండదు.
అవునవును. సో ఇక్కడ ఏర్పాటు చేసారు.
ఇది ఇది ఒక రకమైనటువంటి వంటగది.
ఇది రీకన్స్ట్రక్షన్ చేసేసారన్న, చాలా డోర్లు మూసేయడం జరిగింది.
సో చూడడానికైతే చాలా అంటే చాలా గలీజ్గా ఉంది. బట్ మనం ఇంకో రూమ్లోకి వెళ్ళి చూద్దాం ఏముంది అనేది. ఇదే కదా, ఇది చిన్న కిచెన్ లాగా ఉంది.
ఇది ఇది రెండో కదన్నా, ఇది కిచెన్. ఇక్కడ ఇక్కడ మనం కుకింగ్ కోసం యూజ్ చేసుకునేవి.
ఓకే.
ఇక్కడ నుంచి వచ్చే పొగ అనేది పైకి వెళ్ళడానికి ఇది వే.
ఓ అంటే ఇది ఓ అప్పటి అంటే చిన్న చిన్న వెంటిలేటర్ టైప్స్ కూడా పెట్టిర్రు. సో గైస్ చూసుకోవచ్చు, కనిపిస్తున్నాను కూడా చిన్న చిన్న వెంటిలేటర్స్ టైప్ పెట్టారు కదా అక్కడ ఈ ఏరియా మొత్తం కూడా. సో అప్పట్లో ఆ విధంగా యూజ్ చేసేవాళ్ళు అనమాట. సో ఇది కిచెన్ అన్నమాట. సో దానికి ఇద్దరు యూజ్ చేసిండ్రు.
ఇది కిచెన్ నుంచి బయటికి వెళ్ళడానికి వ్యూ.
సో అంటే ఎక్స్ట్రా మనం వంట బియ్యం కడిగినా కానీ అట్లా దానికి యూజ్ చేయ పడేయడానికి యూజ్ చేసేవాళ్ళం ఇక్కడ. నెక్స్ట్ దానికి
ఇది రీకన్స్ట్రక్షన్ చేయడం వల్ల ఈ గోడ అనేది అవతలకి ఇవతలకి కనెక్టివిటీ ఉంది, ఇది క్లోజ్ చేయడం జరిగింది.
అంటే ఇంతకుముందు ఓపెన్ అవుట్ ఉండిందా?
ఇది అటు ఇటు వెళ్ళడానికి ఓపెన్ ఉండే ఇక్కడ, బట్ ఇప్పుడు ఇది క్లోజ్ చేశారు. రీకన్స్ట్రక్షన్ చేయడం వల్ల ఏం చేశారంటే ఇది మొత్తం కూలిపోవడం, పెచ్చులు రావడం, అప్పుడు సున్నంతో కట్టారు కదా, సో అట్లా రావడం వల్ల ఇప్పుడు సిమెంట్ తోని మొత్తం రీకన్స్ట్రక్షన్ చేసేస్తారు.
ఓకే
సో ఇవి ఇప్పుడు ఇవి అలానే ఉన్నాయి ఓల్డ్ పాతవి.
ఓకే.
మనం ఇక్కడ చూడొచ్చు సున్నం, సున్నము సిమెంట్తో సున్నంతో మిక్స్ చేసి కట్టేశారు.
ఇది అప్పటిదే పూర్వకాలం ఉందన్నమాట ఇది. ఓకే ఓకే.
అన్న ఇప్పుడు చెప్తున్నా కదా, పైన పోర్టు చూడడం వేరు, ఇది చూడడం వేరు. చాలా మంది ఇక్కడికి రావాలంటే చాలా భయంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నైటు మనుషులంటూ ఎవరు ఉండరు, రాలేరు. మ్యాక్సిమం వచ్చినా కానీ ఇక్కడ రాలేదు. ఏదంటే పోర్టు నుంచి చూసేస్తారు, అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇక్కడ చాలా విషయాలు జరుగుతుంటాయి, ఒక్కొక్కటి భయంకరంగా ఉంటుంది. అంటే నేను ఎప్పుడు రాలేదు ఇక్కడికి, వచ్చినా కానీ మార్నింగ్ టైంలో ఏదో వచ్చేసి అక్కడ దాకా వెళ్ళి చూసేసి వెళ్ళిపోతా, కానీ ఇక్కడికి మాత్రం రాలేదు.
మీరు ఎప్పుడైనా వచ్చిందా నైట్?
ఎందుకంటే ఇక్కడ వాటర్ ఉండడం వల్ల వాటర్ నుంచి ఒక రకమైనటువంటి ధ్వని వస్తుంది. అట్లా రావడం వల్ల నైట్ టైము చాలామంది గజ్జల సప్పుడు విన్నాం, లేదంటే ఇక్కడ మిస్టీరియస్గా చాలామందిని చంపేశారు, అక్కడ వేశారు, వాటర్లో వేశారు, దానివల్ల ఇక్కడిక్కడే ఉంటారని చెప్పేసి మా పెద్దవాళ్ళ నమ్మకం.
అంటే ఆత్మలు దయ్యాలయ్యి ఈ రూమ్లో ఉన్నాయని చెప్పేసి అంటారు.
పెద్దవాళ్ళ నమ్మకం. ఇంకొకటి ఏంటంటే ఇది పోర్టుకు చాలా కిందికి ఉంటుంది, వాటర్కి టచ్ అయి ఉంటుంది. ఇక్కడికి రాగానే ఒక రకమైనటువంటి భయం ఉంటుంది. ఇంకా దీని లోపల ఇంకొక రూమ్ ఉంటుంది. ఆ రూమ్కి ఇంకా ఎక్కువ మిస్టీరియస్గా ఉండడం వల్ల ఏం చేశారంటే ఇది మొత్తం క్లోజ్ చేశారు. ఆ రూమ్కి ఈ కనెక్టివిటీ ఉండొద్దు అని చెప్పేసి.
ఓకే
దీ అంటే ఏంటంటే ధ్వని ఆ రూమ్ నుంచి ఈ రూమ్కి వచ్చే వరకు డిఫరెంట్ టైప్ ఆఫ్ ధ్వనిలాగా వచ్చేసి ఉండడం వల్ల అందరూ ఏం చేశారంటే ఇది క్లోజ్ చేసేసారు గోడని.
ఓకే.
దానివల్ల ఇది మిస్టీరియస్ ప్లేసెస్ అనమాట. చాలా తక్కువ మంది విజిట్ అవుతారు. ఇది ఇందులోకి రావడానికి చాలా మంది భయపడుతుంటారు.
సో నాకైతే ఇవి వింటుంటే నిజంగా నాకైతే అనిపిస్తుంది. సో ప్రజెంట్ మనం అంత మిస్టేక్స్ భయంకరమైన రూమ్లోకి మనం అయితే వెళ్దాం. పక్క రూమేనా?
పక్క రూమే, ఇదే రూమ్ మనం చూస్తున్నాం.
ఇదేనా రూము?
ఇది చాలా మిస్టీరియస్ ప్లేస్.
ఏందన్న ఎంత చీకటిగా ఉంది.
ఇది ఇది చాలా రకమైనటువంటి ధ్వనులు ప్రసరిస్తాయి. ఇక్కడ ఉన్న వాటర్ ఇక్కడ ఉన్న వాటర్కి మనం మాట్లాడే మాటకి రీసౌండ్కి మనకి ఇక్కడ రకమైనటువంటి సౌండ్స్ వినడం వల్ల చాలా మంది ఏమంటారంటే ఇందులోకి రావడానికి చాలా భయం వేస్తారు.
అవును, చూడడానికి పైన రాడ్స్ అవన్నీ ఉన్నాయి. మేబీ సైన్స్ ప్రకారం ఉండొచ్చు, కానీ మనకైతే వచ్చినాం కదా.
చెప్పాలి.
మీరు చెప్పినట్టు ఇంకో ఇది ఇది ఈ గోడని మనం ఆ రూమ్కి ఈ రూమ్కి కనెక్టివిటీ ఉండేది. ఇది మొత్తం ఒక రకమైనటువంటి కిచెన్. అప్పుడు మోడర్నిటీని బట్టి వాళ్ళు డిజైన్ చేసుకున్నారు. ఇది క్లోజ్ ఎందుకు క్లోజ్ చేశారంటే చాలా వరకు ఇక్కడ ఇక్కడ ఉండే శబ్దాలు అనేటివి ఆ రూమ్కి ఈ రూమ్కి వినడం వల్ల చాలా వరకు పెద్దగా వస్తుండే, లౌడ్స్ వస్తుండే, చాలా మంది రోడ్ మీద వెళ్ళడానికి భయపడేవాళ్ళు.
ఇంకా ఎక్కువ లవ్ సౌండ్ వస్తుంటుంది.
ఇంకొకటి ఏంటంటే అప్పట్లో బట్ట మాక్సిమం సిక్స్ అయితే ఇక్కడ విజిట్ రావడానికి చాలా మందికి అవకాశం లేకుంటుండే. చాలా మంది చెప్తుండే అక్కడ ఈ టైంకి విజిట్ వెళ్ళకండి అని చెప్పేసి.
సో గాయస్ ఒకసారి కెమెరా ఇటు. సో గాయస్ చూడొచ్చు రూమ్ ఎంత మిస్టీరియస్గా ఉందో. సో మీకు కొంచెం ఫ్లాష్ లైట్ వేసి చూపిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా చీకటిగా ఉంది. మీకు లైట్స్ వేసి చూపిస్తున్నాను. శివ ఎట్లా అనిపిస్తుందిరా? మా మావాడు భయపడుతున్నాడు ముందే. అన్న ఇప్పుడు ఇక్కడ ఎవరన్నా ఇట్లా చనిపోవడం అవి జరిగినా మర్డర్స్ అట్లా ఇట్లాంటి లొకేషన్లో?
ఇక్కడ చాలా జరిగినాయి అన్న, చాలా మిస్టీరియల్ ప్లేసెస్ ఉన్నాయి. కొంతమంది
సో అట్లా చనిపోయినందుకు ఇట్లా ఆత్మ ఉందని చెప్పుకొని ఎక్కువ ప్రచారం కావచ్చు.
ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వాటర్ లేక ఉండడం వల్ల చాలా మంది నార్మల్గా సూసైడ్ చేసుకున్నా కానీ ఒక రకమైనటువంటి సూసైడ్ కింద కనెక్ట్ చేసేసారు.
ఓకే.
ఎందుకంటే మనం మూఢనమ్మకాలకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తాం. సో ఏది ఏది ఇన్సిడెంట్ చిన్న జరిగినా కానీ కొంతమంది సడన్ గా భయపడి చనిపోయినా కానీ సో దీనికి లింక్ రిలేటెడ్ గా మనం చేసేస్తాం.
కానీ చాలా అద్భుతమైన ప్లేస్ అన్న ఇది.
ఇది అద్భుతమైన ప్లేస్.
సో
బట్ ఎవరు ఇంతకు ముందుకు చెప్పినట్టు చాలా వరకు పట్టించుకోలేదు, చాలా సంవత్సరాల క్రితం పట్టించుకోలేదు. మాక్సిమం త్రీ ఫోర్ ఇయర్స్ లోపల మనకి ఇది ఇక్కడ ఫెస్టివల్స్ చాలా బాగా జరగడం వల్ల విజిటర్స్ ఎక్కువ రావడం. ఇంకొకటి అంటే ఈ లేక్ చుట్టుముట్టు ఎక్కడ అనేది వే రూట్ వే లేదు, వన్ వేనే ఉంటుంది. అది డిండి టు
అది కూడా కొంచెం టర్నింగ్ పాయింట్ కొంచెం డేంజర్గా ఉంది.
అది Dindi to connectivity direct Devarakonda, ఇంకొక వే అనేది లేదు. ఇక ఈ పోర్టు కాడికి రావడానికి వే అనేది లేదు. ఒక పక్క
ఓకే, అంటే మెయిన్ ఒకటే మార్గం అన్నట్టు ఆ మార్గం రావడానికి మనకి.
ఒకటి వాటర్ లేక్.
కానీ రూమ్ మీరు చెప్పినట్టు చూడడానికి చాలా అంటే చాలా భయంకరంగా అనిపిస్తుంది. నెక్స్ట్ మనం లేక్ వ్యూ అయితే చూద్దాం. ఇప్పుడు మనం కొంచెం ఇది ఎంత భయంకరంగా ఉందో చూసాం కదా. నెక్స్ట్ ఏంటంటే మనం దీని అందాలు చూద్దాం, ఈ కోట అందాలు చూడబోతున్నాం మనం నెక్స్ట్ వెళ్ళి. ప్రజెంట్ మనం ఇప్పుడు అక్కడికే వెళ్ళబోతున్నాం.
అప్పట్లో గుర్రాల కోసం ఏర్పాటు చేసిన ట్యాంక్ అనేది నీళ్ళు తాగడానికి ఇక్కడ ఏర్పాటు చేయాలి.
అంటే గుర్రాలు నీళ్ళు తాగడానికి. సో గాయ్స్ చూద్దాం, అప్పట్లో గుర్రాలు నీళ్ళు తాగడానికి ఏర్పాటు చేసిన ట్యాంక్ అనమాట. అనుకోవచ్చు పక్కనే చెరువు ఉంది కదా ఇది ఎందుకని, చెరువులోకి వెళ్తే గుర్రాలు మళ్ళీ లోపలికి మునిగిపోతాయి కదా, దానికోసం ఏర్పాటు చేసి ఉండొచ్చు.
లేదు, ఇక్కడ ఎక్కడ గుర్రాలు దిగడానికి ఆస్కారం లేదన్న. చుట్టుముట్టు ఇది ఒక ఇది ఒక గుట్ట గుట్టలాగా ఉంటుంది. గుట్ట మీద మాత్రమే పోటు ఏర్పాటు చేశారు.
ఓకే
అందుకే మనకి ఇది ఎత్తులో ఉంటుంది.
okay okay right. Next అయితే మనం ఆ లేక్ వ్యూని అయితే చూడడానికి పోతున్నాం.
ఇంకొకటి అన్న, ఇక్కడ కనెక్టివిటీ మనం అక్కడ నుంచి వచ్చేవాళ్ళు పత్తి మెట్ల నుంచి దిగాలని చెప్పేసి ఇక్కడ అప్పట్లోనే మెట్లు ఏర్పాటు చేసుకున్నారు.
ఓ నిజమా, ఒక్కొక్క ప్రతి ఒక్క డోర్కి ఒక్కొక్క స్టెప్స్ ఉన్నాయి.
స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మనం చెప్పినట్టు విజిటర్స్ ఎవరన్నా వాళ్ళ దాంట్లో కమాండర్స్ కానీ వేరే వాళ్ళు కానీ బ్రిటిషర్స్ వచ్చినప్పుడు అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు ఇక్కడ నుంచి వచ్చేసి ఇట్లా దిగి లేక్ వెళ్ళేవాళ్ళు. ఇక్కడ స్నానం చేసేది ఇట్లా వాళ్ళకి సపరేట్ సపరేట్గా ఉంటుంది స్నానం చేయడానికి అన్న.
ఓకే ఓకే. ఈ పైప్ లైన్ దేనికోసం ఇది?
ఇది అప్పట్లోనే మనకు డ్రైనేజీ సిస్టమ్ అన్న,
ఓహో, అంటే మన బ్రిటిషర్స్ కాలంలో డ్రైనేజ్ సిస్టమ్ అన్నమాట.
మన డ్రైనేజ్ సిస్టమ్ అప్పట్లోనే మనకు అక్కడ బాత్రూమ్స్ ఉండే కదా, అక్కడి బాత్రూమ్స్ లోపల బాత్రూమ్స్ లోపల మనం వాష్రూమ్ ఏమైనా చూసుకుంటే ఇటు నుంచి బయటికి వెళ్ళేటి.
ఎగ్జిట్ అయిపోతుంది అనమాట.
సపరేట్ సపరేట్ చేసుకునేవాళ్ళు అప్పుడు టెక్నాలజీ.
సో ఇక్కడే మొత్తం స్నానాలు చేసేది వాళ్ళు అప్పుడు బ్రిటిష్ వాళ్ళు.
ఇది చూస్తున్నారు కదా, ఇక్కడేనా ఏంటంటే ఇది చాలా లోతుంటుంది.
ఓకే,
ఇక్కడ బండలు జార ప్యాకర్ ఉండి జారడం వల్ల ఏమంటారంటే చాలా మంది మిస్ అవుతారని చెప్పేసి ఈ రకమైనటువంటి అరేంజ్మెంట్ చేశారు ఇక్కడ వరకే.
అంటే అప్పుడు వాటర్ ఇక్కడ వరకు వచ్చేవి పై.
లే ఇప్పుడు ఇది సీజన్ బట్టి మనకు వాటర్ అనేది పెరుగుతూ ఉంటాయి, అవకాశం ఉంటుంది.
ఓకే, అంటే పై వరకు రావచ్చు అవకాశం ఉంటాయి.
సో ఇక్కడ వరకు మనకి అంటే స్విమ్మింగ్ వచ్చినా రాకపోయినా కానీ ఇవి వాళ్ళ కోసం ఏర్పాటు చేసింది స్నానాల గదిలాగా.
ఓకే, ఏర్పాటు చేస్తున్నది. ఓకే ఓకే,
అంటే అప్పట్లో వాళ్ళు బయట స్నానాలు చేసేవాళ్ళు కాబట్టి ఇంత మోడర్న్ అంటే మోడర్న్గా యూజ్ చేసేవాళ్ళు ఇది.
అంటే ఒక చిన్న చిన్న స్విమ్మింగ్ పూల్ లాగా అట్లా యూజ్ చేస్తున్న వాళ్ళేమో. ఓకే, కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు గాయస్, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి చూడండి, ఒకసారి నేను పైకి వెళ్ళి చూపిస్తాను. నేచర్ చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడ నుండి వ్యూ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇంకోటి కోటను చూసినా కానీ చాలా హైలైట్ కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఈ కోట హిస్టరీ ఇదన్నమాట. అంటే హిస్టరీ అంటే అప్పట్లో ఈ విధంగా యూజ్ చేసుకునే వాళ్ళు ఈ కోటను మనల్ని. సో గైస్ ఓవరాల్గా కోట చుట్టుముట్టు ఈ విధంగా ఉంది. చాలా అంటే చాలా అద్భుతంగా కట్టించుకున్నారు అప్పుడు బ్రిటిష్ వాళ్ళు. సో అవుట్ స్ట్రక్చర్ అదే విధంగా ఇచ్చిండు, బట్ లోపల మాత్రం మోడర్న్గా తయారు చేసిండు. బయట ఓన్లీ కొంచెం పెయింట్ వేసినట్టున్నారు అంతే చూడడానికి. కానీ చాలా అద్భుతమైన కట్టడం అప్పట్లోనే, ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళది. ఇంతవరకు బ్రిటిష్ వాళ్ళది కోట గురించి మనైతే ఇప్పుడు ఇంకా ఏ బ్లాగ్ తీయలే, మన ఛానల్లో ఫస్ట్ బ్లాగ్ అన్నమాట ఈ కోట గురించి, ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళకి సంబంధించి.